అమెరికా ప్రభుత్వం జనవరి 2026 నుంచి సుమారు 75 దేశాలకు సంబంధించి ఇమిగ్రెంట్ వీసాలు, అంటే అక్కడ శాశ్వతంగా నివసించేందుకు ఇచ్చే వీసాలు, అలాంటి వాటిని తాత్కాలికంగా నిలిపేస్తున్నట్టు ప్రకటించింది. ఈ నిర్ణయం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. దీంట్లో ప్రభావిత దేశాలు మరియు ఆర్థిక పరిస్థితులపై ఒక చిన్న విశ్లేషణ చేసినామంటే, ముఖ్యంగా ఈ వీసా నిరాకరణకు ముఖ్యమైన కారణాలు, ట్రంప్ ప్రభుత్వము ఈ కఠిన నిర్ణయం తీసుకోవడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి పబ్లిక్ చార్ట్. అమెరికాకు వచ్చే కొత్త వలసదారులు ఆడుండే ప్రభుత్వ సంక్షేమ పథకాలు లేదా ఆర్థిక సాయం మీద ఆధారపడి దేశం మీద భారం కాకూడదని వాళ్ళ ప్రధాన ఉద్దేశం. వలసదారులు ఆర్థికంగా స్వయం సమృద్ధి కలిగి ఉండాలని అమెరికా కోరుకుంటోంది. ఇంకొకటి జాతీయ భద్రత. కొన్ని దేశాల నుంచి వచ్చే వ్యక్తుల వల్ల భద్రతాపరమైన ముప్పులు ఉండే అవకాశం ఉందని, అందుకే వెట్టింగ్ ప్రక్రియను మరింత కఠినతరంగా చేస్తా ఉంది. ఇంకొకటి తిరిగి తీసుకోకపోవడం. అమెరికా నుండి బహిష్కరణకు గురైన తమ దేశ పౌరులను తిరిగి చేర్చుకోవడానికి నిరాకరిస్తున్న దేశాలపై ఒత్తిడి పెంచేందుకు కూడా ఈ ఆంక్షలు విధిస్తున్నట్లుగా అనిపిస్తా ఉంది. వీసాను నిరాకరిస్తున్న ఈ 75 దేశాల జాబితాలో ఆసియా, ఆఫ్రికా, ఐరోపా, తర్వాత దక్షిణాఫ్రికాకు చెందిన దేశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆసియాలో చూసినామంటే Pakistan, Bangladesh, Afghanistan, Iran, Iraq, Yemen, Thailand, Myanmar. ఐరోపా, రష్యాలో చూసినామంటే Russia, Belarus, Armenia, Azerbaijan. Africa అయితే Somalia, Nigeria, Egypt, Ethiopia, Sudan, Libya. North అమెరికాలో అయితే బ్రెజిల్, కొలంబియా, క్యూబా. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమంటే, ఈ ఆంక్షలు కేవలం ఇమ్మిగ్రెంట్ వీసాలకు మాత్రమే వర్తిస్తాయి. టూరిస్టు, బిజినెస్ వీసాలపై అయితే ప్రస్తుతానికి నిషేధం లేదు. అమెరికాకి ఏమైనా దీనివల్ల ఇబ్బంది ఉందా అంటే ఖచ్చితంగా కొంత ప్రభావం ఉంటుంది. అయితే అమెరికా ప్రభుత్వం దీన్ని దీర్ఘకాలిక ప్రయోజనంగా భావిస్తా ఉంది. లేబర్ కొరత రావచ్చు దీనివల్ల. తక్కువ వేతనాలకు పనిచేసే వలసదారులు కూడా రాకపోవడం వల్ల కూడా కొన్ని సేవా రంగాలైన హోటళ్ళు, వ్యవసాయంలో కూడా అమెరికాకు ఇబ్బందులు కలగచ్చు. మేధో వలస. ప్రతిభావంతులైన వ్యక్తులు ఇతర దేశాలైన కెనడా, యూరోప్, ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇది అమెరికా సాంకేతిక రంగానికి లోటు కావచ్చు. ఎగుమతి దిగుమతులపై కూడా ప్రభావము. వీసా ఆంక్షలు నేరుగా వస్తువుల వ్యాపారం మీద కాకుండా వ్యాపార సంబంధాల మీద కూడా దెబ్బతీస్తాయి. ఇంకా వ్యాపార ఒప్పందాలు అయితే వీసా కష్టాల వల్ల విదేశీ వ్యాపారవేత్తలు అమెరికాకు వచ్చి ఒప్పందాలు చేసుకోవడము చాలా వరకు తగ్గుతుంది. దీనివల్ల సేవల ఎగుమతులు అంటే సర్వీస్ ఎక్స్పోర్ట్స్ దెబ్బతింటాయి. ఖర్చులు పెరిగిపోతాయి. విదేశీ కార్మికుల లభ్యత తగ్గిందంటే అమెరికాలో తయారీ వ్యయం పెరిగి అక్కడ తయారయ్యే వస్తువుల ధరలు అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడలేకుండా పోవచ్చు. పర్యాటక రంగం కూడా కుదేలవుతుంది.
ఇతర దేశాల నుండి వచ్చే పర్యాటకుల సంఖ్య తగ్గిపోతుంది. అమెరికా పర్యాటక ఆదాయము గణనీయంగా తగ్గే అవకాశం కూడా ఉంది. మొత్తం మీద అమెరికా తన దేశ భద్రత మరియు ఆర్థిక స్వయం ప్రతిపత్తి కోసం ఇలాంటి సాహసోపేతమైన, వివాదాస్పదమైన నిర్ణయం తీసుకున్నట్లు అనిపిస్తూ ఉంది.